స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు శాఖల వారీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ హైమావతి అధికారులను ఆదేశించారు. పూర్తిగా స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తి కనపడేలా వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని సూచించారు. వేడుకలకు వచ్చే అతిథులకు, విద్యార్థులకు, మీడియా వారికి, జిల్లా ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణపై జిల్లా అదనపు కలెక్టర్లు గరిమా అగర్వాల్, అబ్దుల్ హమీద్లతో కలిసి జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈసారి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కమిషనర్ ఆఫ్ పోలీస్ కార్యాలయ ఆవరణలో గల పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ ప్రాధాన్యత పథకాలు, సంక్షేమ కార్యక్రమాలపై శకటాల ప్రదర్శన, స్టాళ్ల ఏర్పాటు చేయాలని, ముఖ్య అతిథి ప్రసంగం సిద్ధం చేయాలని, విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. షామియానా, సీటింగ్, త్రాగునీరు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అనంతరం పోలీస్ కమిషనర్ కార్యాలయం ఆవరణలో ఉన్న పోలీస్ పరేడ్ గ్రౌండ్ను పరిశీలించారు. వేడుకలకు గ్రౌండ్ సిద్ధం చేయాలని, ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని అడిషనల్ డీసీపీ సుభాష్ చంద్రబోస్కు సూచించారు.
కలెక్టరేట్ ఆధ్వర్యంలో చేయాలి, ఓకేనా? ఓవరాల్ మొత్తం కలెక్టరేట్ నుంచి చేయాలి ఈ ప్రోగ్రామ్, స్టేట్ ప్రోగ్రామ్ కాబట్టి, ఓకేనా? ఎవరినైతే కనుక అనుకుంటున్నాం కదా డిపార్ట్మెంట్కి రెండని, సో ఈ సర్టిఫికేట్స్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ఈచ్ డిపార్ట్మెంట్ నుంచి not more than two two ఇవ్వాలి కదా అని టూ మెంబర్స్ ఇవ్వద్దండి. హానెస్టీ, సిన్సియారిటీ ఉండాలి, ఇంటెగ్రిటీ ఉండాలి, పెర్ఫార్మెన్స్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ అయి ఉండాలి, ఓకేనా? సో నాకు ఈ టూ నేమ్స్ సజెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు రిమార్క్స్ రాసి పెట్టాలి.